Hi everyone, this is Raghu Depaka. Welcome to Genius Online Classes. ఈరోజు ముఖ్యంగా ఇంటర్నేషనల్ రిలేషన్స్కి సంబంధించి చాలా ఇంపార్టెంట్ అంశం ఉంది. అది ముఖ్యంగా నాటోకు సంబంధించి. నాటోలో ఇటీవల 32వ సభ్య దేశంగా స్వీడన్ చేరడం జరిగింది. అందుచేత అది వార్తలు నిలవడం జరిగింది. అసలు నాటో అంటే ఏమిటి? నాటో అంటే North Atlantic Treaty Organization. North Atlantic Treaty Organization ఇది 1949 ఏప్రిల్ 4న ఏర్పడింది. ఏప్రిల్ 4న ఏర్పడడం జరిగింది. 1949 ఏప్రిల్ 4న ఏర్పడడం జరిగింది. ఇది ముఖ్యంగా పొలిటికల్ అండ్ మిలిటరీ అలయన్స్. ఇది ముఖ్యంగా రాజకీయ మరియు సైనిక కూటమి నాటో అనేది ఎందుకు ఏర్పడిందంటే ప్రచన్న యుద్ధ సమయంలో, అనగా రెండో ప్రపంచ యుద్ధ సమయంలో తూర్పు ఐరోపాలోని కమ్యూనిస్టు దేశాలను కలుపుకొని బలపడినటువంటి సోవియట్ యూనియన్ని నిలువరించిన ప్రధాన లక్ష్యంగా ఈ నాటో అనేది ఏర్పడడం జరిగింది. నాటో అనేది ఏర్పడడం జరిగింది. ఎప్పుడు ఏర్పడింది? 1949 ఏప్రిల్ 4వ తారీఖున. ఏప్రిల్ 4వ తారీఖున ఇది ఏర్పడడం జరిగింది నాటో అనేది. నాటో అనగా నార్త్ అట్లాంటిక్ ట్రీటీ ఆర్గనైజేషన్. ఇది దీని యొక్క ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉందంటే బ్రస్సెల్స్లో ఉంది. దీని యొక్క ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉందంటే బ్రస్సెల్స్లో ఉండడం జరిగింది. బ్రస్సెల్స్ ఉండడం జరిగింది. ఈ యొక్క సైనిక కూటమిలో ముఖ్యంగా దీనికి యొక్క ఈ నాటోకి ప్రస్తుతం సెక్రటరీ జనరల్ ఎవరంటే స్టోలెన్బర్గ్. స్టోలెన్బర్గ్ దీని యొక్క secretary general. Compulsory exam bits రావడానికి ఆస్కారం ఉన్న అంశాలు ఏంటంటే దీని యొక్క ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉందంటే బ్రస్సెల్స్లో ఉంది. దీని యొక్క సెక్రటరీ జనరల్ ఎవరంటే స్టోలెన్బర్గ్. ప్రస్తుతము ఈ నాటోలో అతిపెద్ద దేశము లేదా అత్యంత శక్తివంతమైన దేశం ఏంటంటే అమెరికా. అమెరికా నాటోలో అతిపెద్ద దేశం లేదా అత్యంత శక్తివంతమైన దేశం ఏంటంటే అమెరికా. దీనిలో అత్యంత చిన్న దేశం ఏంటంటే లగ్జెంబర్గ్. లగ్జెంబర్గ్ అతి చిన్న దేశము. ముఖ్యంగా నాటో ఎందుకు ఏర్పడిందంటే ఏది సోవియట్ యూనియన్ని నిలువరించడం కోసం. ఎందుకంటే ఆ కాలంలో రెండో ప్రపంచ యుద్ధం తర్వాత కమ్యూనిస్ట్ దేశాలని బలపడు అంటే వాటి భాగస్వామ్యంతో మొత్తం విస్తరించాలనే ఉద్దేశంతో రష్యా అనేది అనగా సోవియట్ యూనియన్ అనేది ఆ రోజుల్లో విస్తరణ కోసం యుద్ధాలు చేసేది అంటూ దాన్ని నిలువరించడం ప్రధాన లక్ష్యంగా అమెరికా అండ్ దాంతో కలుపుకుని 11 దేశాలు మొదటిసారిగా ఒక సైనిక కూటమిని, రాజకీయ మరియు సైనిక కూటమిని ఏర్పాటు చేసుకొని నాటో ఏర్పడడం జరిగింది. నాటో ఏర్పడడం జరిగింది. నాటో అనేది సామూహిక భద్రత సంస్థ అని కూడా చెప్పుకోవచ్చును. ముఖ్యంగా ఇది రెండో ప్రపంచ యుద్ధం తర్వాత ఏర్పడింది నాటో, గుర్తుపెట్టుకోండి, ఓకేనా.
ఇది ముఖ్యంగా ఇప్పుడు ప్రస్తుతం నాటోలో ఎన్ని దేశాలు ఉన్నాయంటే 32 దేశాలు ఉన్నాయి. నాటోలో 32 దేశాలతో కూడినటువంటి అంతర్భద్ర సైనిక కూటమి నాటో. ఓకేనా? నాటో ప్రస్తుతం నాటోలో మరొక 21 దేశాలు శాంతి భాగస్వామ్యాన్ని పంచుకుంటున్నాయి నాటోలో. అంతేకాకుండా మరొక 15 దేశాలు సంస్థాగత చర్చల్లో భాగస్వామ్యం అవుతున్నాయి. అనగా మొత్తం 32 ఏమో మా సభ్య దేశాలు, 21 దేశాలేమో శాంతి భాగస్వామ్యం, శాంతి అంటే శాంతి విషయాల్లో భాగస్వామ్యం పంచుకుంటున్నాయి. సంస్థాగత చర్చల్లోనూ 15 దేశాలు భాగస్వామ్యం పంచుకుంటున్నాయి. మొత్తం మీద నాటోలో 67 దేశాలు, మొత్తం నాటోలో 67 దేశాలు అత్యంత క్రియాశీలక పాత్ర పోషిస్తున్నాయి అని చెప్పుకోవచ్చును. నాటోలో 32 దేశాలు సభ్య దేశాలు ఉండగా 15 దేశాలు వచ్చేసి ఆ భాగస్వామ్యాన్ని పంచుకుంటున్నాయి. 21 దేశాలు వచ్చేసి ఆ శాంతి భాగస్వామ్యంలో కీలక పాత్ర పోషిస్తున్నాయని చెప్పుకోవచ్చును. అందుచేత దాదాపుగా ఇందులో నాటోలో చూసినట్లయితే 67 దేశాలు అనేది భాగస్వామ్యం కీలక భూమి పోస్తున్నాయని చెప్పుకోవచ్చును. ముఖ్యంగా ఈ యొక్క నాటో అనేది ప్రధానంగా అమెరికా అండ్ యూరోపియన్ దేశాల రక్షణ కోసం ఏర్పాటు చేయబడింది నాటో అనేది. ఓకేనా? నాటో అనేది అసలు నాటోలో ఫస్ట్ ఎన్ని దేశాలు ఏర్పడాయి చూద్దాం ఒకసారి. రైట్. అసలు నాటోలో ముఖ్యంగా 1949 ఏప్రిల్ 4న 11 దేశాలతో కలిసి నాటో అనేది ఏర్పడింది. ముఖ్యంగా నాటో అనేది ఏర్పడడం జరిగింది. ఈ నాటోలో ముఖ్యంగా ఉత్తర అమెరికా దేశాలు ఏందని చూసినప్పుడు కెనడా ఒకటి, అమెరికా ఉండడం జరిగింది. కెనడా ఒకటి, అమెరికా ఉండడం జరిగింది. ఇందులో నాటోలో ఉత్తర అమెరికా దేశాలు ఏందని చూసినప్పుడు ఒకటి కెనడా, ఒకటి అమెరికా. ఫస్ట్ 11 దేశాలను చూసినప్పుడు బెల్జియం ఒకటి, కెనడా ఒకటి, డెన్మార్క్ ఒకటి, ఫ్రాన్స్ ఒకటి, ఐస్లాండ్ ఒకటి, ఇటలీ ఒకటి, లగ్జంబర్గ్ ఒకటి, నెదర్లాండ్ ఒకటి, నార్వే ఒకటి, పోర్చుగల్ ఒకటి, United Kingdom and United States కలిపి 11 దేశాలతోటి 1949లో నాటో ఏర్పడడం జరిగింది. ఆ తర్వాత 1952లో మనకు గ్రీస్ అండ్ టర్కీ ఏర్పడడం జరిగింది. ఆ తర్వాత 1955లో జర్మనీ, పశ్చిమ జర్మనీ కలిసి ఏర్పడడం జరిగింది. ఆ తర్వాత 1982లో స్పెయిన్ ఏర్పడడం జరిగింది. ఇలా అనేక దేశాలు ఏర్పాటు చేస్తూ దాదాపుగా ఇప్పటి వరకు 32 దేశాలు ఈ నాటోలో భాగస్వామ్యం కావడం జరిగింది. రీసెంట్గా నాటోలో సభ్యత్వం పొందిన దేశాలను చూసినట్లయితే 31వ దేశంగా ఫిన్లాండ్ చేరడం జరిగింది. ఫిన్లాండ్ అనే దేశము 31వ దేశంగా సభ్య దేశంగా చేరడం జరిగింది. 32వ దేశంగా ఫిన్లాండ్ అనేది 2023లో చేరడం జరిగింది ఫిన్లాండ్. 2024లో ఇటీవల 2024లో నాటోలో సభ్యత్వంగా చేరిన దేశం ఉందని కింది వాటిలో ఇవ్వవచ్చు. కాబట్టి మీ యొక్క ఆన్సర్ వచ్చేసి స్వీడన్. ఓకేనా? Sweden, right. అయితే నాటోలో అసలు అసలు నాటోలో చేరడానికి రెండు దేశాలు ఎందుకు ప్రాధాన్యత సంతరించుకుందంటే ఉక్రెయిన్పై రష్యా దాడిని నిలువరించడం కోసం, ముఖ్యంగా ఆ దాడి నేపథ్యంలో ఉక్రెయిన్ అనే దేశము, అలాగే ఫిన్లాండ్ అనే దేశము, అలాగే స్వీడన్ అనే దేశాలు నాటో సభ్యత్వం కోసము ఇటీవల అంటే సభ్యత్వం కోసం దరఖాస్తు చేసుకోవడం జరిగింది నాటోకి. ఈ నేపథ్యంలో ఉక్రెయిన్ దేశము ముఖ్యంగా ఆ రష్యా దేశంతో సరిహద్దును కలిగి ఉండడంతో రష్యా దేశం వచ్చేసి ఉక్రెయిన్పై దాడి చేయడంతో ముఖ్యంగా ఈ స్వీడన్ అండ్ ఫిన్లాండ్ దేశాలు సైనిక రక్షణ కోసము, రాజకీయ అండ్ సైనిక రక్షణ కోసము, వ్యూహాత్మక రక్షణ కోసము నాటోలో చేరడానికి అంటే అంటే దరఖాస్తు చేసుకోవడం జరిగింది. ఎందుచేత 1923లో 2023 జూలైలో జరిగినటువంటి లిథువేనియాలో 33వ సదస్సులో, ముఖ్యంగా నాటో యొక్క 33వ సదస్సులో ఈ యొక్క ఫిన్లాండ్ అనేది సభ్యత్వం పొందడం జరిగింది. ఆ తర్వాత హంగేరి అండ్ తుర్కియా రెండు దేశాలు కూడా స్వీడన్ని, అంటే ఆ టైంలో స్వీడన్ని ఆమోదం తెలపలేదంట, అంటే సభ్యత్వ దేశంగా ఆమోదం తెలపలేదు. నాటోలో స్వీడన్ సభ్యత్వానికి ఇటీవల తుర్కియా దేశము 2024 జనవరి 26న సభ్యత్వానికి ఆమోదం తెలిపింది. ఆ తర్వాత ఉక్రెయిన్ దాడిపై రష్యా దండయాత్ర నేపథ్యంలో ఫిన్లాండ్ అండ్ స్వీడన్ దేశాలకి సభ్యత్వ దరఖాస్తును కూడా ఆమోదించడం జరిగింది. నాటోలో 31వ దేశంగా ఫిన్లాండ్ చేరడం జరిగింది. ఈ ఫిన్లాండ్ అనేది ముఖ్యంగా నాటో యొక్క 33వ సదస్సు అది 2023 జూలై 11, 12 మధ్య ముఖ్యంగా లిథువేనియాలోని విలియన్స్లో జరిగింది. ఈ యొక్క సమావేశంలోనే అనేక దేశాలు కూడా ఈ యొక్క నాటోలో ముఖ్యంగా 31వ దేశంగా ఫిన్లాండ్ చేరడానికి ఆమోదం తెలిపాయి. అందుచేత ఫిన్లాండ్ అనేది నాటోలో 31వ దేశంగా చేరడం జరిగింది. ఆ తర్వాత ముఖ్యంగా ఈ యొక్క నాటోలో చేరడానికి ప్రధాన కారణం ఏంటంటే ఉక్రెయిన్పై రష్యా యొక్క దండయాత్ర నేపథ్యంలో ఫిన్లాండ్ అండ్ స్వీడన్ అనే రెండు దేశాలు కూడా ఇటీవల సభ్యత్వం కోసం దరఖాస్తు చేసుకోగా అది 2023లో ఫిన్లాండ్ అనేది నాటోలో సభ్యత్వం చేయడం జరిగింది. అనేక దేశాల ఆమోదం తెలిపింది, అది మనకు తెలిసిన విషయమే. ఆ తర్వాత మనం చూసుకున్నట్లయితే ఇటీవల హంగేరి ప్రభుత్వం ఆ దేశ యొక్క ప్రధానమంత్రి అయినటువంటి విక్టర్ ఓర్బన్ స్వీడన్ యొక్క సభ్యత్వాన్ని ముఖ్యంగా అంగీకరిస్తూ స్వీడన్ అండ్ హంగేరి మధ్య ఉన్నటువంటి సన్నిహిత సంబంధాల కోసము, ముఖ్యంగా సైనిక సంబంధాల కోసము నాటోలో చేరడానికి ప్రవేశాన్ని కల్పిస్తూ జాతీయ భద్రత, నాటోలో ముఖ్యంగా జాతీయ భద్రతను బలోపేతం చేయాలనే ఉద్దేశంతో ఇటీవల ఆమోదం తెలపడం జరిగింది. ఆ పార్లమెంట్ కూడా దాని యొక్క పార్లమెంట్ కూడా ఆమోదం తెలిపింది. అందుచేత ఇది ఇటీవల అనగా 2024 ఫిబ్రవరి చివరి వారంలో ఆమోదం తెలిపింది హంగేరి ప్రభుత్వం.
హంగేరి ప్రభుత్వం. అంతకుముందు నాటోలో సభ్యత్వం చేరడానికి 2024 జనవరి 26న తుర్కియే దేశం కూడా అధికారికంగా అంటే నాటోలో చేరడానికి, అంటే స్వీడన్ చేరడానికి ఆమోదం తెలిపింది. ఈ రెండు దేశాలు ముఖ్యంగా తుర్కీ అండ్ హంగేరి కూడా, ఈ తుర్కీ అండ్ హంగేరి రెండు దేశాలు కూడా ఇటీవల ఆమోదం తెలుపడంతో నాటోలో 32వ దేశంగా స్వీడన్ చేరడం జరిగింది. స్వీడన్ చేరికతోటి నాటో అనేది అత్యంత బలోపేతంగా అతిపెద్ద దేశం వచ్చే చూసినట్లయితే మనకు నాటోలో స్వీడన్ దేశం పేర్కొనవచ్చు. అంటే అతిపెద్ద సర్కిల్ కలిగి ఉంటుంది. కానీ ఇది ముఖ్యంగా నాటోలో ముఖ్యంగా ఈ చేరినటువంటి స్వీడన్ దేశాన్ని ముఖ్యంగా రష్యాతోటి ఎలాంటి భాగస్వామ్యాన్ని కలిగి ఉండదు. కానీ ఫిన్లాండ్ అనేది కలిగి ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఓకేనా? ఫిన్లాండ్ అనేది అంటే కలిగి ఉంటుంది. రైట్, ఇది దానికి సంబంధించిన సమాచారం. మరి అంటే రెండు కూటమిల మధ్య ఏంటి ఇది NATO అండ్ సోవియట్ యూనియన్ అంటే రష్యాకి మధ్య రెండు కూటమిల మధ్య ఒంటరిగా ఉన్న దేశాలు ఏందని చూసినప్పుడు ఉక్రెయిన్ ఒకటి, బెలారస్ ఒకటి, జార్జియా ఒకటి, అజర్బైజాన్ ఒకటి. ఈ నాలుగు దేశాలు కూడా ఒంటరిగా ఉన్నాయండి రెండు కూటమిల మధ్య. ఏది నాటోకి అండ్ అటు రష్యాకి మధ్య ఈ నాలుగు దేశాలు అంటే ఒంటరిగా ఉండడం జరిగింది. ఉక్రెయిన్ అనేది నాటోలో చేరాలనే ఉద్దేశంతో దరఖాస్తు చేసుకోవడంతో ఉక్రెయిన్పై ముఖ్యంగా ఈ యొక్క రష్యా దేశం అనేది ఉక్రెయిన్పై దాడి చేయడం జరిగింది. ఈ దాడి నేపథ్యంలోనే స్వీడన్ అండ్ ఫిన్లాండ్ దేశాలు రెండు కూడా నాటోలో చేరాయి అని చెప్పుకోవచ్చును. ముఖ్యంగా ఏది సైనిక భద్రత అండ్ రాజకీయ భద్రత కల్పించాలనే ఉద్దేశంతో, అంటే నాటో కల్పిస్తున్న ఉద్దేశంతో ఈ రెండు దేశాలు కూడా నాటోలో చేరడం జరిగింది. దానికి సంబంధించి ముఖ్యంగా బెలారస్ అనే దేశము రష్యాకి అనుకూలంగా ఉందని చెప్పుకోవచ్చును. బెలారస్ అనే దేశము అనుకూలంగా ఉందని చెప్పుకోవచ్చును. నాటోలో సభ్య దేశాలు కానీ యూరోపియన్ యూనియన్ దేశాలు ఏంటంటే ఒకటి, ఆ నాలుగు దేశాలలో ముఖ్యంగా మనకు ఉక్రెయిన్ ఒకటి, బెలారస్ ఒకటి, జార్జియా ఒకటి, అజర్బైజాన్ ఒకటి. క్వశ్చన్ రావడానికి ఆస్కారం ఉంటుంది. నాటోలో సభ్య దేశం కానీ యూరోపియన్ దేశాలను గుర్తించండి కింద వాటిలో అంటాడు. ఒకటి ఉక్రెయిన్ ఒకటి, బెలారస్ ఒకటి, జార్జియా ఒకటి, అజర్బైజాన్ ఒకటి. ఆ తర్వాత స్విట్జర్లాండ్, ఐర్లాండ్, వాటికన్ సిటీ నగరము, Andorra, Armenia, Bosnia, Herzegovina, Cyprus, Kosovo, Liechtenstein, Malta, Moldova, Monaco, Russia and San Marino, Serbia. ఈ దేశాలను గుర్తుపెట్టుకోండి, కంపల్సరీ ఎగ్జామ్లో రావడానికి ఆస్కారం ఉంటుంది ముఖ్యంగా. ఓకేనా? నాటోలో ముఖ్యంగా చూసినట్లయితే 32 దేశాలు సభ్య దేశాలుగా ఉన్నాయి. నాటోలో మరో 21 దేశాలు శాంతి భాగస్వామ్యాన్ని పంచుకుంటున్నాయి. అంతేకాకుండా సంస్థాగత చర్చలలో సంస్థాగత చర్చలలో 15 దేశాలు భాగస్వామ్యాన్ని పంచుకుంటున్నాయి. మొత్తం మీద చూస్తే మొత్తం మీద చూస్తే ఈ యొక్క సైనిక కూటమిలో, ఈ యొక్క సైనిక అండ్ పొలిటికల్ కూటమిలో, మొత్తం మీద 32 దేశాలు ఉండడం జరిగింది ఈ యొక్క అలయన్స్లో అని గుర్తుపెట్టుకోవాలి. దీనిపైన కంపల్సరీ బిట్ రావడానికి ఆస్కారం ఉంటుంది. నాటో యొక్క ప్రజెంట్ సెక్రటరీ జనరల్ ఎవరు, నాటో యొక్క ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది, నాటోలో అత్యంత శక్తివంతమైన అండ్ అతిపెద్ద దేశం ఏంది కింది వాటిలో, ఇటీవల నాటోలో చేరడానికి స్వీడన్ సభ్యత్వానికి ఏ దేశాలు ఆమోదం తెలిపాయి కింది వాటిలో అని ఇవ్వవచ్చు. కాబట్టి ఈ యొక్క ఎగ్జామ్స్కి అంటే గ్రూప్ 1 లాంటి కంపల్సరీ, గ్రూప్ 2 లాంటి ఎగ్జామ్ కంపల్సరీ బిట్టు ఉన్న అంశం ఏంటంటే నాటోకు సంబంధించిన అంశము. ముఖ్యంగా అంతర్జాతీయ సంబంధాల్లో కంపల్సరీ బిట్టు రావడానికి ఆస్కారమైన అంశము. మరి నాటోకు సంబంధించి సదస్సులు ఏమైనా జరిగాయి అంటే ఇప్పటి వరకు 33 సదస్సులు జరిగాయి. 33 సదస్సులు జరిగాయి. అందులో మొదటి సదస్సు వచ్చేసి 1957లో జరిగింది. ఎక్కడ జరిగిందంటే ఫ్రాన్స్ రాజధాని అయినటువంటి ప్యారిస్లో జరగడం జరిగింది. ప్యారిస్లో మొదటి సదస్సు జరగడం జరిగింది. నాటో యొక్క మొదటి సదస్సు ఎక్కడ జరిగిందంటే ప్యారిస్లో జరిగింది. ఎప్పుడు జరిగిందంటే 1957లో జరిగింది. రీసెంట్గా మరి చివరి సదస్సు ఎక్కడ జరిగిందంటే 2023 జూలై 11 నుండి 12 మధ్య ఎక్కడ జరిగిందంటే లిథువేనియాలోని విల్నియస్ అనే నగరంలో ఈ యొక్క 33వ సదస్సు, నాటో యొక్క 33వ సదస్సు ఎక్కడ జరిగిందంటే లిథువేనియాలోని విల్నియస్లో జరిగింది. 2023 జూలై 11, 12 మధ్య జరిగింది. ఇది దానికి సంబంధించిన లాస్ట్ చివరి సదస్సు. మరి 2024లో ఎక్కడ జరుగుతుందంటే అమెరికాలోని వాషింగ్టన్ డీసీలో జరుగుతుంది. ఇది 34వ సదస్సు ఎక్కడ జరుగుతుందంటే అమెరికాలోని వాషింగ్టన్ డీసీలో జరుగుతుంది. దీనికి సంబంధించిన సమాచారం ఎప్పుడు జరుగుతుందంటే 2024 జూలై 9 మరియు 11 మధ్య జరుగుతుంది. జూలై 9, 11 మధ్య జరుగుతుంది ఈ యొక్క సదస్సు. కంపల్సరీ బిట్టు రావడానికి ఉన్న ఆస్కారం ఉన్న అంశం ఏంటంటే నాటోకు సంబంధించిన అంశం. మీరు ఏ ఎగ్జామ్ రాసినా కంపల్సరీ బిట్టు ఉంటుంది. దీని యొక్క ఆమోదానికి ఇటీవల ఆమోదం తెలిపిన దేశాలు ఏందని చూసుకుంటే తుర్కియా ఒకటి అండ్ హంగేరి రెండు కూడా ఈ దేశాలను గుర్తుపెట్టుకోండి. నాటో ఎప్పుడు ఏర్పడింది, దీని యొక్క చారిత్రక నేపథ్యం ఏమిటి, ఇలా అంటే సభ్య దేశాలను గుర్తించండి, కింది వాటిలో అడగవచ్చు. కాబట్టి ఆ దేశాలను చూసుకోండి. రష్యాతోటి నాటోలోని ఏ దేశాలు సభ్యత్వం అంటే సరిహద్దును కలిగి ఉంటే ఆ దేశాలను గుర్తించండి అని అడగవచ్చు. కాబట్టి మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఒకటి ఫిన్లాండ్ ఒకటి, పోలాండ్ ఒకటి, నార్వే ఒకటి, ఎస్టోనియా, అలాగే లిథువేనియా అనే దేశాలు ఈ ఒక రష్యాతోటి సరిహద్దును కలిగి ఉంటాయి. రైట్, దీనికి సంబంధించిన సమాచారము. ఈ యొక్క నాటోలో కూడా ఈ దేశాలని కూడా సభ్యత్వాన్ని కలిగి ఉన్నాయి. మొత్తం 32 దేశాలు, వాటి యొక్క ఫ్లాగ్స్ ఇవ్వడం జరిగింది. రైట్, నెక్స్ట్ వచ్చేసి మన జీనియస్ పబ్లికేషన్ నుండి ముఖ్యంగా ఆన్లైన్ నుండి గ్రూప్స్కి సంబంధించి group 1 and group 2 and group 3 and group 4కి సంబంధించి ఆన్లైన్ క్లాసెస్ మొత్తం 4 కోర్సెస్ అంటే గ్రూప్ 1కి సంబంధించి, గ్రూప్ 2కి సంబంధించి, గ్రూప్ 3కి సంబంధించి online classes and test series. And test సిరీస్లో ముఖ్యంగా గ్రూప్ 1 ఫిలిమ్స్, అలాగే గ్రూప్ 2కి సంబంధించి టెస్ట్ సిరీస్ అండ్ 3కి సంబంధించి టెస్ట్ సిరీస్, గ్రూప్ 4కి సంబంధించి పేపర్ 1, పేపర్ 2కి సంబంధించి కేవలము 999 రూపీస్కే ఇవ్వడం జరుగుతుంది. Online classes and test series మొత్తం కలిసి టెస్ట్ సిరీస్ వచ్చేసి దాదాపుగా 350 పైగా టెస్ట్ సిరీస్ ఉంటాయి. అంటే chapter wise and subject wise ఉంటాయి. ఈ ఆన్లైన్ క్లాసెస్ కూడా అంటే నువ్వు గ్రూప్ 1 తీసుకుంటే గ్రూప్ 1 క్లాసెస్, గ్రూప్ 2 తీసుకుంటే గ్రూప్ 2 క్లాసెస్, ఏది పడితే అది తిరగవచ్చు. దాదాపుగా క్లాసెస్ అన్ని అటు ఇటు సమానంగానే ఉంటాయి, అది కూడా గమనించగలరు. రైట్, దీనికి సంబంధించి నెక్స్ట్ వచ్చేసి గ్రూప్ 2కి సంబంధించి మిషన్ సంకల్పన పేరుతోటి ఇంగ్లీష్ మీడియం కోర్సు కూడా ఉంది మన దాంట్లో. గ్రూప్ 2 అండ్ గ్రూప్ 3కి సంబంధించి దీంట్లో టెస్ట్ సిరీస్ కూడా ఉంటాయి. ఇది 2000 రూపాయలు పెట్టడం జరిగింది దీనికి, ఎందుకంటే చాలా డిమాండ్ ఉన్న కోర్సు మార్కెట్లో. ఇంగ్లీష్ మీడియం వచ్చేసి కేవలం 2000 రూపాయలే, బయట వచ్చేసి ఒక్కొక్కటి 10,000, 20,000, 30,000 కూడా ఉన్నాయి, గమనించగలరు. రైట్, మిషన్ సంకల్పన పేరుతోటి గ్రూప్ 2 అండ్ గ్రూప్ 3కి సంబంధించి మన దాంట్లో ఆన్లైన్ క్లాసెస్ ఉన్నాయి. మొత్తం ఆన్లైన్ క్లాసెస్ వీడియోస్ కేవలం 499 రూపీస్కే ఉంటుంది. దీనికి సంబంధించి మన జీనియస్ పబ్లికేషన్ నుండి వెలువడిన పుస్తకాలు, ముఖ్యంగా ఈరోజు అత్యంత క్రియాశీలక పాత్ర పోషిస్తున్న పుస్తకాలు ఏంటంటే TSPSC సంబంధించి మన జీనియస్ పబ్లికేషన్ పుస్తకాలు మాత్రమే. చాలామంది అభ్యర్థుల దగ్గర Telangana movement, Telangana culture, Telangana geography, తెలంగాణకు సంబంధించిన అన్ని పుస్తకాలు, దాదాపు ఎకానమీ కూడా సీనియర్స్ దగ్గర ఎక్కువ మంది దగ్గర ఇదే మంచి పుస్తకం అని వారి నుంచి ఒక మంచి ఇన్ఫర్మేషన్ కూడా ఉంది. కాబట్టి వీలైతే తీసుకోండి. మన జీనియస్ పబ్లికేషన్ నుండి భారతీయ చరిత్ర కూడా ఉంది, అలాగే బిట్ బ్యాంక్స్ కూడా ఉన్నాయి. ఒకటి Telangana udyama charitra bit bank, అలాగే ఎకానమీకి సంబంధించిన బిట్ బ్యాంక్ కూడా ఉంది. వీలైతే తీసుకోండి, ఓకేనా. ఇది దీనికి సంబంధించి బుక్స్ సంబంధించిన సమాచారం. ఈ బుక్స్ అన్ని కూడా RAGHU DEPAKA వెబ్సైట్ అనే .com నుంచి గూగుల్ సెర్చ్ చేస్తే మీకు కనిపిస్తుంది. అక్కడ నుంచి బుక్ చేసుకొని తీసుకోవచ్చు. కేవలం వర్కింగ్ డేస్లో మాత్రం 3, 4, 2 అంటే 4 నుంచి 5 రోజులు రావడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి దీన్ని గమనించగలరు. సండే హాలిడేస్లలో కొంచెం ఒక రోజు 1 or 2 days late అవుతుంది కాబట్టి దాన్ని కూడా దృష్టిలో పెట్టుకోండి. మా యొక్క జీనియస్ పబ్లికేషన్ సంబంధించి అంటే ఏదైనా ఇన్ఫర్మేషన్ కోసం కాల్ చేయాలని కూడా ప్రతిరోజు కూడా 10:30 నుండి 5 లోపు చేయండి. ఎందుకంటే ఆ లోపు మాకు టెలికాలర్ ఉంటారు కాబట్టి మీకు ఏమైనా సమస్య ఉన్నా కూడా పరిష్కరించబడతాయి ఆన్లైన్ క్లాసెస్కి సంబంధించి అండ్ టెస్ట్కి సంబంధించి, అలాగే బుక్స్కి సంబంధించి కూడా ఆ టైంలో కాల్ లిఫ్ట్ చేస్తారు. కాబట్టి మీ యొక్క ఏ ప్రాబ్లం ఉన్నా కూడా ఆ టైంలో చేయండి. ఆ విషయాన్ని నాకు వాళ్ళు చెప్తారు కాబట్టి వెంటనే నేను ఒక జస్ట్ 10-15 నిమిషాల్లో దానికైనా సమస్య ఉంటే పరిష్కారం చూపించబడుతుంది. కాబట్టి విషయాన్ని అర్థం చేసుకోండి. ఈ యొక్క ఇన్ఫర్మేషన్ని మీ యొక్క ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయించండి, ఓకేనా. Thank you and right.